ఎందుకని?
అదైతే నాకు తెలీదు. ఇప్పుడు ఎవరి ఇష్టం వాళ్ళది. ఇప్పుడు నువ్వు మంచి చూసావనుకో నీకోసం మంచి చెప్పుకుంటాను. వేరే వాళ్ళు కొట్టినా, తిట్టినా వాళ్ళు చెడ్డదని చెప్పుకుంటారు. అదైతే అంతే.
అంటే చాలామంది ఏమని చెప్తారంటే కమ్యూనిటీలో మాకు సపోర్ట్ చేయరు. ఎందుకు మారావు? ఎవరు మేము మారమన్నామా? ఇలాంటి మాటలు మాట్లాడుతా ఉంటారు. మేము హెల్ప్ చేస్తామని నువ్వు మారుతున్నావా? ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారని కొంతమంది చెప్తున్నారు. అది నిజమేనా? కమ్యూనిటీలో హెల్ప్ అనేది ఉండదా?
ఏమో నేను చూసిన కానించైతే నాకేమి ఆపదలున్నా మా కంపెనీ అయితే వస్తది. మా ఫ్యామిలీ, మా అత్తయ్య గాని, మా సిస్టర్స్ గాని చూసా కదా ఇప్పుడే పక్కా వస్తారు.
హ్మ్.
నాకైతే నేను చూసిన కానించైతే ఎప్పుడూ మంచిగానే ఉంది.
చాలామంది విన్నాను ఇది. నిజమో అబద్ధమో తెలీదు. ఒక ట్రాన్స్‌జెండర్ చ*నిపోతే చెప్పులతో కొడతారంట.
హ్మ్.
ఎందుకని?
అది ఇప్పుడు అంటే తను ట్రాన్స్‌జెండరు. మళ్ళీ జన్ముంటే ఇలా పుట్టకూడదు. ఈ జన్మ అందరూ సొసైటీలో గట్టా చీప్‌గా చూస్తున్నారు. మళ్ళీ పుడితే అమ్మాయి కింద పుట్టాలి అని నైటు చెప్పులతో కొట్టి, చీపులతో కొట్టి తీసుకెళ్తున్నారు. కానీ ఇప్పుడు లేదు.
ఓకే.
ఇప్పుడు నార్మల్‌గానే తీసుకెళ్ళిపోతున్నారు.
అది మీ
అప్పట్లో మా పెద్దవాళ్ళు ఉన్నప్పుడు ఆ జెండర్‌లో మాట. అటు సైడు ఒక పూర్వం మాట. మా పెద్దవాళ్ళు ఇప్పుడైతే లేదు.
ఓకే. ఇప్పుడైతే అలా లేదా?
నార్మల్‌గానే తీసుకెళ్తున్నారు.
ఇప్పుడు ఒక ట్రాన్స్‌జెండర్‌గా మారగూడదని చెప్పులతో కొడుతున్నారంటున్నారు.
ఆ!
ట్రాన్స్‌జెండర్‌గా మారుతున్నదెవరు?
మేమే.
మీరే గదా! ఎందుకు మారుతున్నారసలు? మారాల్సిన అవసరం ఏంటిది మీకు?
నేను చెప్పేది అదే కదా! నేను మళ్ళీ మళ్ళీ నువ్వు ఫస్ట్‌కొస్తున్నావు.
<clears throat> అహా! ఫస్ట్‌కి రాలేదు నేను. కరెక్టే మీకు ఫీలింగ్స్ వస్తున్నాయి. అవన్నీ వస్తున్నాయి కరెక్టే. కానీ ఫీలింగ్స్ మీరు కొంతమంది ఎలా ఉన్నారంటే కావాలని వస్తున్నారు. డబ్బుల కోసము, డబ్బుల మీద ఆశపడి వేరే వీళ్ళు పిచ్చ పిచ్చగా సంపాదించుకుంటున్నారు. ఇలా దీనికోసం కొంతమంది ఫీలింగ్స్‌తో వస్తున్నారు. నేను వాళ్ళ గురించి మాట్లాడట్లేదు. కొంతమంది వస్తున్నారు గదా! వాళ్ళ గురించి మాట్లాడుతున్నాను.
అంటే ఇప్పుడు మేమున్నామనుకో, మేము ముందు అడుగుతాము. ఎందుకు వస్తున్నావు అసల? ఏంటి నీ కారణం అని.
హ్మ్.
మాకు సర్జరీకెళ్ళినప్పుడు కూడా అన్నీ టెస్టులు చేస్తారు. అన్నీ ఫీమేల్ ఉంటేనే మాకు సర్జరీగా చేస్తారు.
హ్మ్.
ఫేక్ అయితే ఫేక్ అని చెప్తారు. ఫేక్ అని మేము ఊరుకోం వాళ్ళని. <smacks lips> అంటే మేము సిగ్నల్ కట్ట ఎళ్తారు. అదే మేము అప్పుడు వెళ్ళినప్పుడు గట్టా ఫేకోళ్ళు వస్తారన్నమాట.
హ్మ్.
వాళ్ళు మేము పట్టుకుని కొడతాము.
హ్మ్. హ్మ్.
ఏం పోయే కాలం మీకు మీ వల్ల మాకు కూడా చెడ్డ పేరు వస్తుంది. మీరు రౌడీయిజం చేస్తున్నారు. అట్లా చేస్తుంది తప్పు కదా అని చెప్పి.
చాలామంది ట్రాన్స్‌జెండర్స్ కాదు అబ్బాయిలు వేషాలేసుకొని బ్యాగుల్లో కత్తులు, ఈ కొన్ని సామాన్లు పెట్టుకొని బెదిరిస్తా ఉంటారు.
అవును అంటున్నారు గానీ నేనైతే రియల్‌గా అయితే చూడలే వాళ్ళు కూడా.
ఆ!
నేను విన్నా ఇదైతే.
ఇదైతే విన్నారు గదా!
విన్నా.
అది అంటే వాళ్ళు నిజంగానే వస్తున్నారా? లేకపోతే మీరే కావాలని క్రియేట్ చేస్తున్నారా అలాగా?
ఇప్పుడు నాకు నిజంగా జరిగితేనే కదా చెప్పేది.
అంటే ఇప్పుడు నేను అడిగింది గూడా అదే. నేననేదేందంటే మీకు అర్థం కాలేదు. ఇప్పుడు అలా వస్తున్నారు గదా! వాళ్ళ వల్ల మీకు నెగెటివ్‌గా నేమొస్తుందా అనేసి అడుగుతున్నాను.
అవును. ఇప్పుడు వాళ్ళొచ్చి వాళ్ళని కాలర్ పట్టుకొని ఇస్తావా ఇవ్వా అని మాలాగా క్లాప్స్ కొడతాము. వాళ్ళ వల్ల ఏమో మమ్మల్ని రియల్ మమ్మల్నేమో మీరు ఇలా రౌడీయిజం చేస్తున్నారు. ట్రాఫిక్ న్యూసెన్స్ కేసు ఇవి ఇవి అంటారు. మమ్మల్ని <smacks lips> తెలిసిందే కదా ఇంకా. అక్కడ తప్పు జరిగిన ఇంకా తప్పు మాదే అంటారు.
హ్మ్.
ఇప్పుడు అక్కడ ఏమైనా సంథింగ్ అక్కడ ఒక సిగ్నల్ ఉంది. ఆ సిగ్నల్ దగ్గర మేము వెళ్ళే వాళ్ళు ఉంటారు. అక్కడ మళ్ళా రోజు ఆగిపోయారనుకో, ఫేక్ నువ్వు అన్నావు కదా! ఒకవేళ వాళ్ళు వచ్చి అక్కడ ఏమైనా జరిగిందనుకో, నెక్స్ట్ డేలో మేము నెక్స్ట్ డే వెళ్తున్నప్పుడు మమ్మల్ని అంటారు. ఇంగో నిన్న ఈమె మా బండి పగలగొట్టింది ఇట్లా అని. అసలు మేము చేయము అది. ఎవరో చేసింది కూడా మాది అంటారు.
హ్మ్.
అది ఎలా అంటారు?
కానీ ఇప్పుడు మీరు రీల్స్ చేస్తూ ఉంటారు. మంచిగా ఎక్స్‌ప్రెషన్స్ గానివ్వు, యాక్టింగ్ గానివ్వు మంచిగా చేస్తారు. ఏమన్నా ఆపర్చునిటీస్ ఏమన్నా వస్తున్నాయా ఇండస్ట్రీ నుంచి? ఇండస్ట్రీలో కూడా చాలామంది ట్రాన్స్‌జెండర్స్ ఉన్నారు ఇప్పుడు ప్రెజెంటు.
అవును.
చాలామంది చేస్తున్నారు గూడా మూవీస్ గానివ్వండి, లేకపోతే సీరియల్స్‌లో, వెబ్ సీరీస్‌లు చేస్తున్నారు.
వస్తా వెళ్తా.
ఏం ఇప్పటివరకు అవకాశాలేం రాలేదా?
ఇప్పటికైతే ఏం ట్రై చేయలే నేను.
అంటే మీరు ట్రై చేయలేదా? అసలు ఆ ఛాన్సెసే రాలేదా?
ట్రై చేయలే నేను.
ఒకవేళ ఇప్పుడు ఒక మంచి డైరెక్టర్ మీ దగ్గరకొచ్చి మంచి క్యారెక్టర్ ఒకటిస్తాను మీకు అనేసంటే మీరు చేస్తారా?
పక్కా చేస్తా.
దానికి కమిట్మెంట్ అడుగుతారు.
కడతా.
కమిట్మెంట్ ఇస్తారా?
ఇస్తా.
అంత డేర్‌గా ఎలా చెప్తున్నారు కమిట్మెంట్? అంటే మీరు ఇందాక అన్నారు, నేను సెక్స్ వర్క్‌కెళ్ళను. నాకు కొంతమంది అందరూ అలా ఉండరు గదా! అనేసి అన్నారు. కానీ ఇప్పుడు మీరు ఒక డైరెక్టర్ వచ్చి కమిట్మెంట్ ఇస్తానంటే ఎలా ఇస్తానంటున్నారు? అంటే మీ అంటే మీరేమన్నారంటే అంటే మీ ఒపీనియన్ ఏంది ఇందాక మీరు చెప్పిన ఆన్సర్‌లో? నేను ఎవ్వరికి ఇవ్వను. నేను పెళ్లి ఎవరినైతే ఇష్టపడతానో వాళ్ళకి. అంటే ఒక డైరెక్టర్‌ని మీరు ఇష్టపడరు గదా!
అంటే ఓకే. నాకు అర్థమైంది. ఒకవేళ వాళ్ళు వచ్చిందంటే ఓపెన్‌గా అడుగుతారు. అప్పుడు నేను సమాధానం చెప్తా. అప్పుడు నేను అంటా ఫస్టు చాట్ ఫోన్ చేస్తారు. ఓకే ఇస్తా రమ్మంటాను. వచ్చాక అప్పుడు డైరెక్ట్ మాట్లాడతా. నేను అందరిలా కాదు. అట్లా చేయను నేను.
హ్మ్.
కాకపోతే ఏమైనా మనీ సంథింగ్ సంథింగ్ మాట్లాడుకుంటా తప్ప అదైతే ఇవ్వను.
మరి ఇప్పుడే ఇస్తాను అంటే మీరే 2 మాటలు మాట్లాడేస్తున్నారు ఇక్కడే. డబ్బులు ఇస్తానంటున్నారు, ఇవ్వనంటున్నారు. కానీ క్లారిటీ ఇవ్వట్లేదు. ఇస్తారా? ఇవ్వరా?
ఇవ్వను.
ఇవ్వరు. ఇవ్వరు ఇస్తానంటున్నారు గదా ఇందాక.
ఇవ్వను. అంటే ఇస్తామంటే అట్లా అదేం లేదు.
హ్మ్.
ఫస్ట్ ఎవరైనా అంతే కాల్ చేస్తారు. నీకు అది ఇది, అది ఇది అంటారు.
హ్మ్.
అప్పుడు ఆహా! సరే అయితే అదా నువ్వు ఫేకా నిజమా అనుకుని కాల్ చేస్తా, పిలుస్తా.
హ్మ్.
అప్పుడు మాట్లాడి సమాధానం ఇచ్చి గట్టిగా పంపిస్తా.
ఓకే. మీకు ఇండస్ట్రీలో ఏ హీరో అంటే ఇష్టం బాగా?
పీఎస్‌పీకే పవర్ స్టార్ అంటే ఇష్టం.
పవన్ కళ్యాణా? ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పొలిటిక్స్‌లో ఫుల్ బిజీ ఉన్నారు. కానీ సినిమాలు చేసే అవకాశం అయితే లేదు. ఇప్పుడు ప్రెజెంట్ 3 మూవీసే ఉన్నాయి. ఆ 3 మూవీసే కంటిన్యూ అవుతాయి.
అవును.
తర్వాత మూవీస్ చేస్తారా లేదా అనేది ఎవరికీ తెలవదు.
ఏమో చేస్తారేమో.
ఇప్పుడు 'హరిహర వీరమల్లు' ఉంది. అది పోస్ట్‌పోన్ చేస్తానే వస్తున్నారు గానీ, రిలీజ్ చేసే ఛాన్స్ ఇప్పుడు నిన్ననే మన డేట్ అనేది ఒకటి ఫిక్స్ చేశారు.
అవునవును. ఇంకా రిలీజ్ చేయలే.
ఎప్పుడైనా రిలీజ్ అవుతదా? లేకపోతే పోస్ట్‌పోన్ చేస్తారా?
రిలీజ్ అవుతది పక్కా.
పక్కానా?
పక్కా.
మళ్ళా పోస్ట్‌పోన్ అంటే ఆ రోజు రిలీజ్ చేస్తానన్నారు. ముందు రోజే పోస్ట్‌పోన్ అనేసి చెప్పారు సడెన్‌గా. ఇప్పుడు అదే రోజు మళ్ళా రేపటి రోజున కూడా పోస్ట్‌పోన్ చేస్తారేమో.
లేదు.
హార్డ్ డిస్క్ పోయిందంటున్నారు. ఫుటేజ్ మొత్తం పోయింది.
ఫ్యాన్స్ కోసమైనా చేయాలి. రియల్ చేయాలి.
హ్మ్.
అండ్ నువ్వు పవర్ స్టార్ ఫ్యాన్ కాదా? అందుకే అలా మాట్లాడుతున్నావు.
లేదు లేదు. నేను పవర్ స్టార్ ఫ్యాన్‌నే. పవర్ స్టార్‌ని ఎవరు ఇష్టపడ ఈ పవర్ అమ్మ బాబోయ్!
అందుకే నువ్వు కూడా పవర్ స్టార్ లాగా ఉన్నావు అయితే.
అయితే కానీ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత.
<laughs>
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు చాలా మంచి చేస్తున్నారు ఏపీకి పొలిటిక్స్. మీది ఎక్కడ ప్రాపర్?
నాది ఆంధ్ర భీమవరం.
భీమవరం ఏపీ అన్నారు కాబట్టి మీరు కూడా పవన్ కళ్యాణ్ కి ఓటేసి ఉంటారు.
అవును, మా ఫ్యామిలీతో కూడా దగ్గరుండి వేయించా. మా ఫ్యామిలీ అందరూ కూడా ఇష్టం మాకు. మా బాబాయ్కి, మా చిన్న బాబాయ్కి మాట పిచ్చి ఆయన అంటే.
ఓకే, కానీ చాలా మంచి చేస్తున్నా కానీ నెగిటివ్ నేమ్ అనేది ఎందుకు వస్తుంది పవన్ కళ్యాణ్ గారికి?
ఏదో అంటారు.
ఎందుకంటారు? ఇప్పుడు నెగిటివ్ ఉంటేనే కదా నెగిటివ్గా కామెంట్స్ చేసేది.
ఆయన కొంతమంది నచ్చిన వాళ్ళకేమో ఇప్పుడు నీకు మంచి చేశాను అనుకో, నేను మంచిదాని అవుతాను. సపోజ్ నీకు మంచి చేయలేదు అనుకో, మంచి చేయను, చేస్తా, మంచి చేయకుండా ఉండను. సంథింగ్ నీకు ఏమైనా మాట్లాడినా అనుకో, అది చెడ్డది, ఇది అది తెలిసిందే కదా ఇంకా బయట.
పవన్ కళ్యాణ్ చేసే మంచి మొత్తం పబ్లిక్ లో ఉంటది. అవునా? పబ్లిక్ లో ఉన్నా కానీ పబ్లికే నెగిటివ్.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.